చెప్పు డాడి.
స్టోరీ చెప్పనమ్మా?
ఆ,
వెరీ గుడ్, చెప్తానే.
ఆ, ఆ, ఆ,
అనగనగా ఒక అడవి ఉంది. అడవిలోనేమో ఏమేమి ఉంటాయి అడవిలో?
ఆ.
పులులు, సింహాలు, నక్కలు, కోతులు, పావురాలు, నెమళ్ళు, కాకులు, జింకలు, కుందేళ్ళు, ఇవన్నీ ఉన్నాయి కదా.
పులులు, చింపలు, నక్కలు, కూతులు, పావురాలు, నామళ్ళు, కాకులు, జింకలు, కుందేళ్ళు.
ఇంకా చాలా జంతువులు అని ఏనుగులు, ఇంకా ఇంకా ఏముంటాయి?
ఆ, ఉమ్,
కోతులు, ఇంకా ఇంకా చాలా జంతువులు అన్ని.
ఉమ్. కోతులు చూపించారు కదా.
ఆహా, కోతులు చెప్పేసానా?
ఉమ్,
ఆ, సరే, ఇంకా చాలా జంతువులు ఉన్నాయి కదా.
ఉమ్,
అన్ని జంతువులు కూడా ఏ కలిసి జీవిస్తున్నాయి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు ఏ అనుకోకుండా అడవిలోకి ఒక సింహం వచ్చింది నాన్న.
ఉమ్,
పెద్ద సింహం వచ్చింది.
ఉమ్,
ఆ సింహం ఏం చేసేదంటే, మరి సింహం అడవికి రాజు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
దక్షిణ దా దా ఇక్కడ కూర్చో దా. సింహం అడ కాదు, పెద్ద సింహం.
చిన్నదా? ఆ,
సింహం అడవికి రాజు.
ఉమ్,
ఏ ఆ సింహం ఏం చేసేదంటే రోజు
ఉమ్,
లైక్ చేయండి చెప్పండి.
అడవిలోకి వెళ్ళి జంతువుల్ని
ఉమ్,
లైక్ చేయండి చెప్పు.
తినేసేది.
ఉమ్, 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 ఉమ్.
ఏనుగుల్ని, నక్కల్ని, ఇంకా జింకల్ని, అలాగే కుందేళ్ళని, ఏ జిం జింకల్ని కనిపిస్తుంది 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 జింకల్ని, అది కనిపిస్తుంది.
నాకు అమ్మట్లేదు, నీకు నాకు అమ్మట్లేదు, నాకు అమ్మట్లేదు.
జింకల్ జింకల్ని తినేస్తుంది.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఆ జంతువులన్నీ ఏం చేసాయంటే ఒకరోజు ఏ
రోడ్లు వెళ్తాయి.
ఉమ్,
జంతువులన్నీ కలిసి ఏం చేసాయంటే అన్నీ కలుసుకున్నాయి ఒక చోట.
ఉమ్, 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 ఉమ్,
కలుసుకొని సింహం వచ్చి మనందరినీ తినేస్తుంది, ఇలా అయితే కొన్ని రోజులకి మన ఎవరము
ఉమ్. ఏమో అన్నము.
ఉండము, ఏ కాబట్టి మనందరం ఏం చేద్దామంటే సింహం దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం.
ఉమ్,
ఏ రోజు ఒక్కొక్క జంతువు సింహం దగ్గరికి వచ్చి ఆహారంగా వస్తాం.
ఉమ్,
ఏ సింహం ఎవరిని కూడా వేటాడకూడదు, సరేనా అని సింహాన్ని అడుగుతారని అనుకున్నాయి.
ఉమ్, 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 ఉమ్,
ఇదేదో బాగుందని చెప్పేసి జంతువులన్నీ కూడా వెళ్ళాయి.
ఉమ్,
ఎక్కడికి వెళ్ళాయి?
ఉమ్. పడే
ఎక్కడికి వెళ్ళాయి?
పడే
సింహం దగ్గరికి వెళ్ళాయి. సింహం దగ్గరికి వెళ్ళి, సింహం రాజా, సింహం రాజా, మరేమో నువ్వు జంతువులన్నింటినీ వేటాడి తినేస్తున్నావు, అలా వద్దు, మేమే నీ దగ్గరికి రోజుకొక జంతువు ఆహారంగా వస్తాము, నువ్వు వాటిని ఆహారంగా తిందువు కానీ అని చెప్పి చెప్పింది.
ఏమది? ఉమ్, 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 ఉమ్.
సింహం కూడా, అరే ఇది ఏదో బాగుంది, నేను కష్టపడి వేటాడనవసరం లేదు, పరిగెట్టక్కర్లేదు, జంతువుల్ని తరమ తర తరమకర్లేదు అని చేతంటే సింహం వస్తుందంటే మరి జంతువులన్నీ పారిపోతాయి కదా మరి. ఏ అప్పుడు జంతువు వెనకాల పరిగెట్టాలి కదా మరి. కథ వింటున్నారా?
ఉమ్, ఉమ్.
పరిగెట్టాలి కదా మరి మరి జంతువులు వెనకాల. అమ్మ నేను హ్యాపీగా ఒక చోట కూర్చుంటే సంతోషంగా, దోమ కదలేదో పురుగు, ఏ సంతోషంగా ఒక చోట కూర్చు సంతోషంగా ఒక చోట కూర్చుంటే జంతువులు నా దగ్గరకు వస్తాయంట ఆహారంగా, ఇది ఏదో బాగుంది అని చెప్పేసి, ఓకేనా కథ చెప్పనైతే ఇంకా ఏ అని చెప్పేసి దప్ప సరే అంది.
దమ్మదిగో దమ్మ పుట్టుకో. ఇది ఇంకొకటి నచ్చియ నచ్చియ నచ్చియ
అలా రోజు ఒకరోజేమో చిన్నడా, ఒకరోజేమో ఏనుగు, ఓ రోజేమో జింక.
నచ్చియ నచ్చియ.
ఏమైందమ్మా పాత్ర పెట్టేసరి ఇది? సరే, ఒకరోజేమో జింక, ఒకరోజేమో నక్క, ఒకరోజు ఏనుగు, ఒకరోజు జిరాఫీ, అట్లా రోజుకో జంతువు సింహం దగ్గరికి వెళ్ళాయి. ఎందుకని?
అమ్మా చేతి బాగాలేదు.
ఆహారంగా. ఏ ఆ సింహం ఏం చేసేదంటే
నుంచి అమ్మ దగ్గరికి వెళ్ళిపోతా.
ఆ జంతువుని తినేదమ్మా.
మోడల్
సరేనా? అలా
లాగనా
ఆ జంతువుని తినేవి. ఓకేనా? అలా కొన్ని రోజుల తర్వాత ఒకరోజు కుందేలు కుందేలు వెళ్ళాలి ఆ రోజుని
దానికి
కుందేలు
కొన్నిళ్ళు
సరే జంతువులన్నీ కూడా కుందేలింటికి వెళ్ళాయి. కుందేలుతో, కుందేలు కుందేలు ఈరోజు నువ్వే సింహం దగ్గరికి ఆహారంగా వెళ్ళాలి అని చెప్పినాయి. కుందేలు భయపడిపోయింది. ఆ కుందేలు చాలా తెలివైందమ్మా. ముందేమో చాలా భయపడిపోయింది.
తెలియవా?
భయపడి భయపడి మరేమో మరి అన్ని జంతువులు పంపిస్తున్నాయి కదా, మరి వెళ్ళాలి కదా, మరి అన్ని జంతువులు అనుకున్నాయి కదా, మరి ఏ సరే కదా అని చెప్పేసి కుందేలు సింహం దగ్గరికి వెళ్తుంది.
అది వచ్చిందంటే
వెళ్తా వెళ్తా సింహం దగ్గర నుంచి ఎలా తప్పించుకోవాలి, సింహం దగ్గర నుంచి ఎలా తప్పించుకోవాలి అని ఆలోచించుకుంటా వెళ్ళింది.
అది వచ్చిందంటే అది వచ్చిందంటే అది వచ్చింది
సరే చూడు, ఏ అలా కొంచెం దూరం వెళ్ళేసరికి దారిలో కుందేలుకి, అది లైట్ అమ్మా, ఏ దారిలో కుందేలుకి ఒక నుయ్యి కనిపించింది.
అది వచ్చింది అది వచ్చిందంటే అది నువ్వునా?
నుయ్యి, అందులో నీళ్ళు ఉంటాయి కదా. సరే ఆ పైనుంచి చూసింది. చూస్తే ఆ నుయ్యిలో ఆ నీటిలో కుందేలు బొమ్మ కనిపించింది. అప్పుడు కుందేలుకు ఒక తెలివైన, మరి కుందేలు తెలివైంది కదా, ఒక ఆలోచన వచ్చింది. సింహం నుంచి నేను తప్పించుకోవచ్చు అని చెప్పి కుందేలు ఏం చేసిందంటే నెమ్మదిగా నడుచుకుంటూ ఆడతా, ఓకేనా, అటు ఇటు తిరుగుతా నెమ్మదిగా ఆలస్యంగా సింహం దగ్గరికి వెళ్ళింది. సింహం ఏమో ఇంకా వినరా వింటున్నావా? సింహం ఏమో ఇంకా నాకు ఆహారం రాలేదు, ఏ జంతువు రాలేదు అని చెప్పి అక్కడ ఆకలితో సింహం అటు ఇటు తిరుగుతుంది.
అరుస్తుంది. అంతే, సింహం అరుపులు వినేసరికి కుందేలు భయం వేసింది. అయినా సరే కుందేలు నెమ్మదిగా వెళ్ళింది. ఎక్కడికి?
కంగపి శముడికి.
సింహం దగ్గరికి. వెళ్తే సింహం, ఓయ్ నువ్వెందుకింత ఆలస్యంగా వచ్చావు అనేసి కుందేలు మీద గర్జించింది, అరిచింది. కుందేలు భయపడిపోయింది. అయినా చిన్న చిన్న జంతువు వచ్చింది ఇవాళ, నువ్వెక్కడ సరిపోతావు నాకు, పైగా ఆలస్యంగా కూడా వచ్చావు అని చెప్పేసి సింహం కుందేలు మీద కోప్పడిందా? సరే, కోప్పడితే అప్పుడు
అలా ఫోన్ పెట్టాలా?
కుందేలు కుందేలు అంది కదా, రాజా రాజా, నేను నీ పెందలకడే బయలుదేరాను నీ దగ్గరికి ఆహారంగా, ఏ నీ దగ్గర తొందరగా రావాలి, నేను చాలా వేగంగా కూడా వచ్చాను. అలా వస్తూ ఉంటే దారిలో నాకు ఇంకో సింహం ఎదురయ్యింది, నాకు ఇంకో సింహం కనిపించింది. ఆ సింహము నేనే ఈ అడవికి రాజుని, నేను నేను నిన్ను తింటాను అంది. నేను ఆ సింహం తప్పించుకుని నీ దగ్గరకు వచ్చేసరికి ఆలస్యమైంది అని చెప్పింది. వెంటనే సింహానికి కోపం వచ్చింది. అడవికి రాజుని నేనుండగా ఇంకో రాజా, నేను సింహాన్ని నేను ఉండగా ఇంకో సింహమా నిన్ను తింటానని చెప్పిందా? అయితే అన్నాడు, ఎక్కడుందో చూపించు ఆ సింహాన్ని, ఈరోజు ఆ సింహము నేను ఏదో ఒక ఒక సింహమే ఉండాలి అడవిలో అని చెప్పేసి చెప్పింది. వెంటనే కుందేలు నెమ్మది నెమ్మది నెమ్మదిగా కుందే ఆ సింహాన్ని ఎక్కడ తీసుకొచ్చింది?
పి
నుయ్యి దగ్గరికి, బావి దగ్గర తీసుకొచ్చింది.
బాబాయ్ ఇది బాగా
సింహం ఏ అప్పుడు సింహం ఏది, ఇంకో సింహం అన్నావు ఎక్కడుంది, కనిపించట్లేదేంటి అంది. అప్పుడు కుందేలు, సింహం రాజా అదిగో ఇంకో సింహం ఆ నూతిలో దాక్కుంది అని చెప్పింది.
Dada finger, dada finger, we are you? Here I am, here I am.
చెప్తే విను, ఇదిగో కథ విను, నేను కొడతానులే అమ్మా, దోమని కొడతానులే.
Mm, mm, mm,
ఏ అప్పుడు సరే కదా సింహం నూతిలోకి చూసింది.
mm,
నూతిలో ఇంకో సింహం కనిపించిందమ్మా.
mm, ah, ah, ah,
ఆ సింహం బొమ్మే, కానీ అది ఏమనుకుందంటే ఇంకో సింహం అనుకుంది. అంతే పైనుంచి గట్టిగా అరిచింది.
ah, mm,
నూతిలోండి ఇంకా గట్టిగా మళ్ళీ శబ్దం వినిపించింది.
mm,
అంతే సింహానికి కోపం వచ్చేసింది.
mm,
ఎలా అయినా సింహాన్ని చంపాలని నూతిలోకి దూకేసింది.
mm, mm,
మరి ఆ నూతిలో బావిలో నీళ్ళు ఉంటాయి కదా, అంతే నీళ్ళలో మునిగిపోయి సింహం చచ్చిపోయిందనమాట.
mm, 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 mm.
అలా కుందేలు సింహం బారి నుంచి తన తెలివితో తప్పించుకుంది, జంతువులన్నింటినీ కూడా కాపాడింది కదా.
కాపాడింది.
Very good. మరి కుందేలుకి క్లాప్స్ కొడదామా? అన్ని జంతువుల్ని కాపాడింది కదా మరి. కొట్టు కుందేలు, క్లాప్స్ క్లాప్స్ కొట్టండి కుందేలుకి. Very good. దా నువ్వు కూడా దా, కొట్టయితే దా దా. స్టోరీ చెప్తున్నా మరి నువ్వు పెట్టిపోయి వెళ్ళిపోయావు కదా మరి. దా ఇట్టదా మరి, దా దామ స్టోరీనమ్మా దా. క్లాప్స్ కొడితే దా, లైక్ చేయనని చెప్పు. స్టోరీ నచ్చిందని అడుగు. దా ఇలా దా
లైక్ లైక్ చేయండి.
దా ఇలా దా.
లైక్
స్టోరీ నచ్చిందా అని అడుగు అందరినీ. దా ఇలా దా అమ్మా ఇట్ట దా
చూసి నచ్చింది.
దా అడిగితే దా.
లైక్
లైక్ చేయండి అని చెప్పు.
లైక్
సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
గుడ్ నైట్.
గుడ్ నైట్.
పొద్దున్నే లెగుద్దాం,
బుద్ధున లెగుదాం, బుద్ధున లెగండి.
పొద్దున్నే లేవండి. Very good.